చింతపండు ఇంకో పావుకిలో కావాలైతే చింతపండు.
వీడియో.
అది ఇంకో రోట్లో దంచుతా నువ్వు తీసుకుంటున్నా నాకు మా
ఇంకో ఆల్రెడీ రెండు పాయలు తీసా, ఇందులో వేసా.
ఇప్పుడు ఎందుకు అవి చదువుకో, వెళ్ళి నానబెట్టావా?
అది ఏమన్నా ఇంకో పావుకిలో కావాలైతే ముక్కలు
వెళ్ళి మా చింతపండు నాన దోమలమ్మ వాటిలో. ఇదిగో వచ్చే.
ఇది ఇడ్లుద్దేమో.
అవి మొత్తం వేసి కొంచెం అటు అయితే ఉంచి అవి ఉంచేది అయితే
ఇవి కూడా వేసానా? ఏం చేద్దాంలే, మరి సరిపోవట్లేదుగా.
మీ మణిమ పది కేజీలు తీసుకుంది. పండుమిరపకాయ రెండు కేజీలు, గోంగూర రెండు కేజీలు, టమాటా రెండు కేజీలు.
ఎవరు?
మణమ్మ ఎప్పుడు నేను ఇక్కడికి వచ్చిన కానీ మణమ్మ నేనే పడతామే.
ఆహా ఆహా, ఏం చేద్దే, అలా పంపుతుందా కోడళ్ళు?
ఇదే కూతురికి చెల్లుళ్ళు వస్తున్నారు, తల కొంచెం అక్కడ పెట్టేసిన డబ్బాలో తల కొంచెం పెట్టేస్తుందండి.
ఆహా,
ఉసిరికాయ తేమన్నాం ఇవాళ, ఇంక కొయ్యలేదంట వాళ్ళు. గోపాలంచి ఉసిరికాయ చెట్టుకాయ కొయ్యమన్నా. ఈ పిచ్చి ఏం చేసేస్తారు వాళ్ళు. వెళ్ళిపోయినాక మేము వచ్చాం, బైరాపట్నం వెళ్ళిపోయారు కదా, మేము వచ్చాము.
అవునవునవును.
ఇంకా మేమే ఉంటున్నాం. ఇప్పుడైనా వాళ్ళ బావగారు చచ్చిపోయినారు. పొద్దున్న వీళ్ళు ఏం చేశారు?
నీళ్ళు ఉన్నాయి ఇక్కడ.
సంగతి నాకు తెలీదు. వాడపల్లి వెళ్తున్నాం కదా, వెంకన్నబాబు గుడికి, ఏడు వారాల గుడికి.
ఆ, అదే.
పదో
ఆయన ఇచ్చాడు.
ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చాడు నాకు ఓ రోజున ప్రసాదం ఇచ్చుకొచ్చింది ఇది.
చిచ్చి ఆ కోడలు ఇచ్చింది.
ఆ రోజు ఇచ్చాడు కాయ. నీకు ప్రసాదం ఇచ్చాడు.
ఏంటోనమ్మా, ఎప్పుడు మాట్లాడతాడో తెలియదు, ఎప్పుడు మాట్లాడడో తెలియదు. పిల్లలకి అప్పటికప్పుడే పిలిచి ప్రసాదం పెడతాడు, మళ్ళీ అప్పటికప్పుడే మళ్ళీ
తిడతాడంటగా.
ఆవిడ కూడా తిడతాడంటగా నిజమేనా?
అమ్మో కొట్టేస్తాడు.
కొడతాడంటగా, ఏడుస్తుంది పాపం ఒక రోజున.
ఆ, అసలు అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళను కూడా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి.
అది వెళ్ళలేదంట పాపం, వెళ్ళాలని జాకెట్లు అన్నీ కుట్టించుకుని ఏడిసింది పాపం.
ఆ, పాపం మొన్న ఆ, కన్నారింటికంటే వెళ్ళనివ్వడు.
ఇప్పుడు ఈ వయసు వచ్చి నాకు ఇంకేంటి వాళ్ళకి పంపించవచ్చు కదా.
అమ్మో అసలు
ఏడుస్తుంది, పంపించడమ్మా, మా మా అన్నయ్య చనిపోయినప్పుడు వెళ్ళాను, ఈ మధ్యలో వెళ్ళలేదు నేను అని ఏడిసింది పాపం నా దగ్గర.
ఉమ్.
జాకెట్లు కూడా కుట్టాం.
కొని కట్టుకొని ఇవ్వడు.
అవునంట.
ఒక వీళ్ళకి వచ్చేదే అసలు రోడ్లు గొడవల మూలన వీళ్ళకి కూడా రాకుండా పోయింది.
ఇదిగో మెత్తగా తెచ్చాను ఒక కేజీ, వెయ్యాలి మజ్జిగ. ఏంటండి
నేనేం చేశానంటే మనకెందుకు మనకు ఉంది కదా, ఒకవేళ పెట్టినా రాదేమోలే ఆన్లైన్.
ఆ, వేడిగా ఉంది, పర్వాలేదా?
బాగా వేడిగా ఉందా? కొంచెం కొంచెం చల్లారి.
పర్వాలేదా?
మెంతిపిండి అండి ఎంత ఇచ్చారు?
ఆవుపూడి కదా?
ఆవు పిండిది కాదు, మెంతిపిండే.
మెంతిపిండి మెంతిపిండి
ఉమ్,
యాభై గ్రాములు తీసుకున్నారా?
చూడండి, దానికి ఎంత సరిపోద్దో చూసి వేయండి.
అదే అంటున్నా, ఎక్కువ వేయకూడదు. ఆవు పిండి అయితే వేసేవచ్చు.
ఉమ్.
ఆవపిండి అండి.
వేస్తాను మొత్తం.
ఆ.
పొడిగే పాపం
అది చల్లారలేదు కదా,
వచ్చిందని అది పెట్టా.
అంటే ఇందాక కారమే తిరుగుతుందని.
అవునవును, ఇది కూడా చాలా వేడిగా ఉంది.
అదంతా చల్లారితేనే మన పని అవుద్ది.
ఉంది అన్నమే. నేను ఎవరో టిఫిన్
టిఫిన్ ఇవ్వాలి మీకు కూడా. నేను కుట్టు తీయలే బయటకు ఇట్లా. అలాగే చెరుగొట్టిన ఎక్కడో కాదు, నేను మా ఊరికి ములక్కాళ్ళు మా రమత్తయ్యలు.
ఎలా
కొంచెం వేడిగా ఉంది.
అమ్మో పంచలేదే, మర్చిపోయాను నేను. పంచేస్తాను. పెట్టేసింది.
వేసి మొత్తం
ఆ, ఆ. సరే చూస్తాను.
ఈ పని వరకు రుబ్బి మళ్ళీ గోంగూర తీసేసుకుని అక్కడ పెట్టేసింది. కష్టపడితే ఏమైంది పాప అంటుంది. ఒక రోజు కష్ట పొద్దుత్మానం ఒకే రోజు కష్టపడిపోతామా?
అవును
ఏ పచ్చడి కానీ వేడి వేడి తింటే
అవును.
ప-
కూడా వచ్చేది పచ్చడి.
అయిపోయింది.
ఇంకెలా? ఛీ. ఇది చల్లపోయిందమ్మా.
పోసి.
ఇది చూడు ఒకసారి.
పోసి ఇంటికి వెళ్ళి మూత తీసేస్తారు మేడం గారు, సరిపోదు.
ఆ, తీసేస్తారు. తీసేయమని చెప్తే ఇంకెందుకు తీస్తారు? ఇదైనా వద్దా?
అంటే ఈ నైట్ పోసి చూసి పోసాను.
ఏమా?